డ్రగ్స్ అనే చీకటిని తరిమికొట్టేందుకు, జీవితానికి వెలుగు నింపేందుకు, ప్రతి ఒక్కరి నోట డ్రగ్స్ కు ఎన్నో అనిపించాలనే లక్ష్యంతో, సమాజం మొత్తం మేల్కొనాలనే సంకల్పంతో డ్రగ్స్ పై దండయాత్ర ఒక ఉద్యమంగా మారి సైకిల్ పై ముందుకు సాగుతోంది. ఇది అపారమైన ప్రేమ కాదు, బాధ్యత నుంచి పుట్టిన గళం. ఇది అంతులేని ఆనందం కాదు, మన భవిష్యత్తును కాపాడాలనే దృఢ సంకల్పం. జీ కొండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రగ్స్ కి ఎన్నో, జీవితానికి ఎస్ అనే ఒక్క నినాదంతో డ్రగ్స్ పై దండయాత్ర ప్రారంభమవుతోంది.
మనిషన్న సంగతే మరిసితివి. కడుపు నిండా తిండి తినపోతివి, కండ్లారా నిదురైన పోపోతివి, ఏవేవో ఊహలు కంటుంటివి, మతిలేని మాటలు అంటుంటివి. తల్లి చెల్లి అన్న వరుసనే తప్పావురా ఆ మత్తులో. తల్లి చెల్లి అన్న వరుసనే తప్పావురా ఆ మత్తులో. మానవ మృగముల మారిపోయినవురా లోకం దృష్టిలో. గంజాయి మత్తుకు మరిగితివి, బతుకునే గాలికే వదిలితివి, భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతే మరిసితివి.